గోవిందా నీ నామమెంతో మధురము అని మధురాతి మధురమైన సుందరాతి సుందరమైనటువంటి పరమ సౌందర్యమూర్తిని మనం కనులారా దర్శిస్తూ ఈ వైకుంఠ ఏకాదశి చాలా విశేషంగా ఆ వైకుంఠ వైభవం మనం గ్రహిస్తే పరమానందం కలుగుతోంది. స్వామి, నీ పద్యావళులాలకించు చెవులు, నిన్నాడు వాక్యంబులు, నీ పేరం పనిచేయు హస్తయుగముల్, నీ మూర్తిపై చూపులు, నీ పాదంబుల పంతములొక్కు శిరముల్, నీ సేవపై చిత్తముల్, నీపై బుద్ధులు మాకు నిమ్ము కరుణల్, నీరేజ పత్రేక్షణా. కమలపత్రాల్లాంటి నేత్రాలు కలిగిన మహానుభావాలు ఓ అశేషమైన భక్తజనానీకం గోవిందా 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 అని ఆ గోవిందుణ్ణి, కొండల కోనేటి రాయుణ్ణి పిలిచి పిలిచి ఆ దేవదేవుని యొక్క దివ్య నామస్మరణంతో పులకితగాత్రులై నయనంగలదశ్రుధారయా, ఆ ఆనంద బాష్పాలు జాలువారుతూ ఉంటే, గొంతు గాద్గదికమవుతూ ఉంటే, కృష్ణ వాసుదేవ కేశవ మురారి మధుసూదన శ్రీహరి రామ కృష్ణ గోవింద అని ఆ కమలపత్రాలాంటి నేత్రాలు కలిగినటువంటి మహానుభావ నీపై రచించినటువంటి స్తోత్రాలు వింటూ ఉంటే చెవులు పవిత్రమవుతాయి. నిన్ను గురించి మాట్లాడే మాట అది మమ్మల్ని శుద్ధం చేస్తోందయ్యా. అలాగ మమ్మల్ని అనుగ్రహించు. ఏ పని చేసినా నీ పేరునే నీ పనిగా చేసేట్లుగా, మా చూపులన్నీ నీ రూపం మీద నిలిచేట్లుగా, మా బుద్ధులు నీ మీద నిలిచేట్లుగా దయతో అనుగ్రహించు అని అదుగో జయ పతాకం. ఆ హనుమాను మహాభాగవతుడు మహాభక్తుడు కదా. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేన అభిపాలిత అని అంటాడు లంకాపట్టణంలో. నీ భక్తుడికి ఎక్కడైనా విజయమే, భక్త విజయమే భగవంతుడి యొక్క విజయం. భగవంతుడి ప్రత్యేకంగా జయాపజయాలు ఏమున్నాయి? అందుకనే విష్ణు సర్వేషామధిపతి పరమః పురాణః పరో లోకానామజితోజితాత్మన్ అని పారమాత్మిక ఉపనిషత్తు చెప్తోంది. పరమాత్మ దేవదేవ శంఖచక్రధారి, నీ భక్తులని రక్షించడంలో, వారి పాపాలు పోగొట్టడంలో నేను ముందుగా ఉన్నాను, నిలిచి ఉంటాను, మీకు అండగా ఉంటాను అని కొండంత దేవదేవుడు కదలి వస్తున్నాడు తన దివ్యరథంలో. బంగారు కాంతులను వెదజిమ్ముతూ ఆ సూర్యుడిలో చంద్రుడిలో సర్వ ప్రకాశమానమైనటువంటి సమస్తమైనటువంటి వాటిల్లో అంతర్యామిగా ఉన్నటువంటి నేనే, వాటిని నేనే అని మనకు గుర్తు చేస్తూ ఆ స్వామివారి యొక్క దివ్య వైభవం మన కన్నులకు ఆనందాన్ని కలిగిస్తూ ఉంటే తిరుమలలో నిలిచి మా మనస్సు నక్షత్ర గ్రహ తారానాం అధిపో విశ్వభావన తేజసామపి తేజస్వి ద్వాదశాత్మన్ నమోస్తుతే అని నక్షత్ర గ్రహ తారలకు అధిపతి, విశ్వాన్ని సృజించినటువంటి వాడు, తేజస్సుల కంటే ప్రశస్తమైన తేజస్సు కలిగినటువంటి వాడివి నీవేనయ్యా, అంతర్యామిగా నిలిచినటువంటి వాడివి పరమాత్మ. అదిగో ఆ శ్రీవారు తూర్పు మాడవీధి నుంచి దక్షిణ మాడవీధిలోకి ప్రవేశించబోతూ అక్కడనే అదిగో హనుమంతుడు కనిపిస్తున్నాడు. ఆ హనుమంతుడు రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ, శ్రీనివాస వెంకటేశ, నేను కూడా ఇక్కడే పుట్టానయ్యా, నీ సేవలో తరిస్తున్నానయ్యా. ఆనాడు రాముడుగా నిలిచి ధర్మవీరుడుగా ఉన్నావే, ఈనాడు ఈ కలియుగంలో నిలిచి నిన్ను కొలచి పిలిచేటువంటి వారికి కొంగు బంగారమైన స్వామి నీకు ప్రణామాలు. శిరస్యంజలి మాధాయ, రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తే క్షిప్రం చాలా తొందరగా అనుగ్రహిస్తావుట కదయ్యా. ఈ కలియుగంలో నీ దయ అపారం. నీ దయను తలుచుకొని అలాగా నిన్ను నిరంతరం పిలుచుకొని నా హృదయంలో నిలుపుకుంటానయ్యా స్వామి దేవదేవా అని ఆ అంజనీసుతుడు అంజనాద్రీసుణ్ణి వేడుకుంటూ ఉంటే వారిద్దరూ భేటీ అవుతూ ఉంటారు ప్రతిరోజు. అందుకని ఎదురుగా ఆ ఆంజనేయ స్వామి ఆ భేటీ ఆంజనేయ స్వామి రెండు చేతులు జోడించి స్వామి రాక కోసం నిరంతరం ఎదురు చూస్తూ భక్తులైనటువంటి వాడు ఎలాగ రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ వినయ వినమ్రభావంతో ఆ తిరుమల సార్వభౌముడు చతుర్దశ భువనాధీశుడు చతుర్వేదాలను ఈ మానవ జాతికి అనుగ్రహించి చక్కనైన మార్గంలో నిలవమని మనకు గుర్తు చేస్తూ చతుర్భుజాలతో శంఖచక్ర గదాధారి అయి శ్రీదేవితో భూదేవితో నిలిచి అనుగ్రహించేటువంటి ఆ అందమైనటువంటి ఆ స్వామి ఏతదఖిలమ్మునకు నీశ్వరుండై సకల భూతములలోన తా బొదలు వాడితడు. గోపాంగనల మెరుగు గుబ్బ చన్నుల మీద చూపట్టు కమ్మ కస్తూరి పూత ఇతడు. తాపసోత్తముల చింతాసౌధములలోన దీపించు సుజ్ఞాన దీపమతుడు దీపమ ఇతడు. జలధి కన్యకాపాంగ లలితక్షణములలో కలసి మెలుగుచున్న కజ్జలంబితడు. జలజాసనుని వదన జలజ మధ్యమునందు నలర వెలువడిన పరమామృతం ఇతడు అంటాడు ఆ అద్భుతంగా అన్నమాచార్య స్వామి.
శరణాగతి. ఓ వెంకటపతి, నీ దివ్య చరణాలని నిరంతరం ఆశ్రయించి అఖిలలోక భారకుడవైనటువంటి నీ దివ్య రూపాన్ని భావిస్తూ మత్స్య కూర్మ వరాహ మత్స్యావతారంలో వేదరక్షణ చేశావు. కూర్మావతారంలో ఈ జగత్తుని మొత్తాన్ని కూడా మోయగలిగే అమా అమా అమితమైనటువంటి మహాబలశాలిని నాకంటే ఎవడున్నాడని కూర్మావతారంలో చూపించావు. వరాహావతారంలో ఈ జగత్తుని, ఈ భూమండలాన్ని మొత్తాన్ని చాప చుట్టి ఆ రసాతలానికి తీసుకుని వెళ్ళే హిరణ్యాక్షుడిని తొలగించి ఈ భూమాతని కోరల మీద నిలిపావు. వరాహ అవతారం భాగవత ధర్మాలు చెప్పావు భూదేవికి. నారసింహావతారం అద్భుతమైనటువంటిది. నృసింహావతారం భక్త రక్షణ కోసం భక్తులు ఎక్కడ కోరితే ఏ స్థానంలో ఎప్పుడు ఏ క్షణంలో ఎక్కడైనా నేను ప్రత్యక్షం అవుతాను, సర్వవ్యాపకమైనటువంటి స్వరూపుడిని అని చాలా స్పష్టం చేశావు. ఎక్కడున్నాడు రా హరి అనంటే ఎక్కడైనా ఉంటాడు అని ఆ పరమభక్తుడైన ప్రహ్లాదుడు చెప్తే ఇందు లేడని ఇందు లేడని ఆ సందేహంబు వలదు, చక్రి సర్వోపగతుండు ఎన్నెన్ను వెదకి చూచినా అని స్పష్టం చేస్తే ఆ ప్రహ్లాదుడి కోసం తవ భృత్యభాషితం.